నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం బి.యన్. కండ్రిగ మండలంలో ఘనంగా ముఖ్యమంత్రి జగనన్న జన్మదిన వేడుకలు. బస్టాండ్ సర్కిల్లో తిరుపతి జిల్లా social media co convener Veluri Rakesh మరియు market committee chairman Sandhya cake cut చేసి కొనియాడారు. అనంతరం అన్నదాన, మహిళలకు చీరలు, యువకులకు టీషర్ట్లు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకుడు ఉగ్గుమూడి గురునాథం, social media co convener Satyavedu Prasad Paul, జిల్లా మహిళా అధ్యక్షురాలు మాధవి కననంచనపుత్తూరు గురవయ్య సాయి నాయుడు జయచంద్ర నాయుడు సుధాకర్ నాయుడు రాజయ్య కుప్పయ్య యూత్ కిరణ్ యాదవ్ రాజశేఖర్ వైఎస్ ఆనంద్ వెంకటేష్ కారణి మనోహర్ వెంకటేష్ విఎస్ పురం హేమంత్ దినకర్ మణి ఇంకా మండలంలో అనేక మంది ప్రజలు మరియు నాయకులు ప్రజాప్రతినిధులు పాల్గొని ముఖ్యమంత్రి జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. బుచ్చినాయుడు కండ్రిగ మండల రిపోర్టర్ బి రామచంద్రయ్య.
జగనన్న జన్మదిన శుభాకాంక్షలు జగనన్నకి మీ అందరి తరపున, మన రాష్ట్రం తరపున జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు. జై జగన్, జై జగన్, జై జై జగన్. మీకు అందరికి భోజనాలు కూడా ఉన్నాయి, వెళ్ళకండి, హ్యాపీగా తినేసి ఇళ్ళకి వెళ్తారు. ఆ ఏర్పాట్లు చూడండి మిగతా వాళ్ళు దయచేసి భోజనాలు. ఇంకొకటి, ఈ ప్రోగ్రామ్ అయిపోతేనే ప్రతి ఒక్కరికి చీరలు ఇస్తారు కాబట్టి మీరు లైన్ ఉండాలి, తోసుకోకూడదు. దయచేసి పిల్లలు కూడా సహకరించండి, యూత్ కూడా వరుసగా ఇట్లా వచ్చి వెళ్ళేటట్టు తీసుకున్న వాళ్ళు తీసుకోకూడదు. మళ్ళా పంచాయతీ వారికి వచ్చి ప్రియతమ నాయకులు రాజశేఖర రెడ్డి గారి విజయమ్మల ముద్దుబిడ్డ, మన అందరికీ అవ్వాతాతలకు మనవడుగాను, యూత్కి అన్నగాను, అలాగే అందరికీ తమ్ముడుగాను ఉన్న మన జగనన్న ప్రియతమ ముఖ్యమంత్రి, మనందరి ఆపద్బాంధవుడు, పేద బడుగు బలహీన వర్గాల ముఖ్య నాయకుడు, ముఖ్యమంత్రి అయిన జగనన్న బర్త్డే. ఆయన బర్త్డేకి మీరందరూ రావడం చాలా సంతోషం. ఎందుకంటే ఇంకా ఎన్నో ఎన్నో ఆయన ఇలాంటి పుట్టినరోజులు జరుపుకోవాలని మనం అందరం కోరుకుంటున్నాం. ప్రియతమ నాయకులు ఈరోజు పేదల పట్ల ఉన్న ఆ అభిమానమే మన రాష్ట్రమే కాదు, దేశమే కాదు, ప్రపంచంలో ఎన్ఆర్ఐలతో సైతం ఈరోజు అనేక మంది ఆయనను శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు, జ్ఞాపకం చేసుకున్నారు. కాబట్టి ప్రియ అక్క చెల్లెళ్ళారా, అలాగే సహోదరులారా, యవ్వనస్తులారా, మీరందరూ కూడా ఈ జగనన్న బర్త్డేని మీరందరూ కూడా పుట్టినరోజును జరుపుకుంటూ ఇంకా రాబోయే రోజుల్లో 2024లో కూడా ఆయనకు మనం శుభాకాంక్షలు తెలియజేస్తూ మన ఓటుతో ఆయనను జ్ఞాపకం
గ్రామాల నుంచి తరలి వచ్చినటువంటి మహాతల్లులకు వందనం, అభివందనం. మీ ఆశీస్సులు ఎల్లవేళలా కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి జననేతకు అందించాలని కోరుతూ, ఈ రోజు ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే, మన జగన్మోహన్ రెడ్డి గారు అందరివాడు, కులాలకి మతాలకి అతీతంగా సంక్షేమ పథకాలు నడుపుతూ మీ అందరి మహిళల గుండెల్లో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఆ ఇంటి ఆడపడుచుకి కావాలని ప్రత్యేకించి మహాతల్లులైన మీకోసమే జగన్మోహన్ రెడ్డి ఈ రోజు పాలన పదవులు కావచ్చు, గృహ నిర్మాణాలు కావచ్చు, పట్టాలు కావచ్చు, ఈ డ్వాక్రా మహిళలు నడిపినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం మీ మహిళా తల్లుల ద్వారా నాయన ఈ రాష్ట్రంలో నడిపిస్తున్నారు. ఎందుకంటే మహిళలంతా స్వచ్ఛందంగా బ్రతకాలి, ఎక్కడా కూడా చేయి చాచకూడదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు కూడా తరతరాలుగా ఈ వ్యవస్థకి స్వస్తి కలిపి మంచి బాటలో నడిపించాలా మన మహిళలు అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా మీ ద్వారా చేస్తున్నారు తల్లులారా. కాబట్టి మన బిడ్డ, మన అన్న, మన పిల్లలకి మామయ్య అనే పేరు పెట్టి వరుసలు పెట్టి పిలుచుకునే ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరు లేరు. కాబట్టి ఆయన ప్రతి కుటుంబంలో నీ బంధువు అయిపోయినాడు, మీ అన్న అయినాడు, మీ
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు కాబట్టి ఆయన భావజాలాన్ని, ఆయన ఏమైతే ఆలోచనలు ఉంటాయో ఆ ఆలోచనలు కూడా మనం అర్థం చేసుకొని ఆయన బాటలో నడవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు చెప్పేది ఏంటంటే, పేద, బడుగు, బలహీన వర్గాలు, మైనార్టీలు, అగ్రవర్ణాల్లోని పేదలు, వాళ్ళ కోసం మనం పనిచేయాలా, సామాజిక స్పృహతో మెలగాల, సేవాభావంతో ఉండాలా. ఈ పెత్తందారులకి, పెత్తందారి మనస్తత్వం ఉండే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఒక చెంపపెట్టు అవబోతోందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. రాబోయే 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తే ఈ రాష్ట్రంలో పెత్తందారి అనే వాళ్ళ పీచ ఆడేస్తారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అట్లాంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఆశీర్వదించాల్సిన అవసరం ఉందా లేదా ఒక్కసారి ఆలోచించమని కోరుకుంటా ఉన్నా. ఈ రోజు ఇది పాలనలో జగన్మోహన్ రెడ్డి గారిది చివరి పుట్టినరోజు. మళ్ళీ ఆయన పుట్టినరోజు 2024 డిసెంబర్ లో ముఖ్యమంత్రిగా మళ్ళా మనం ఇక్కడంతా కలుసుకొని చేయాలని చెప్పి అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై జగనన్న.
మా ఆగిత్తు వద్దుమా, నిదానం వేసుకోండమ్మా. సాంబార్ మా, సాంబార్ మజ్జిగ ఏం కావాలి?